Hi friends, welcome back to our channel. నేను Renuka. Welcome to Renuka garden kitchen. ఈరోజు పెసర్లతో పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే వాటితోనే మనం చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్పు పెసర్లను వేసుకోవాలి. ఇవి బాగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇందులో వాటర్ మునిగేంత వరకు వాటర్ వేసుకొని పెట్టుకోవాలి. మనం మార్నింగ్ వేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి. లేదు ఈవినింగ్ వేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ వేసుకోవచ్చు. లేదంటే త్రీ ఫోర్ అవర్స్ అలా నానబెట్టి కూడా వేసుకోవచ్చు. అలా నానిన తర్వాత మిక్సీ పట్టుకున్నట్లయితే బాగా వస్తాయి. ఇలా నానిన తర్వాత ఈ విధంగా అవుతాయి. పైన బబుల్స్ లాగా వచ్చేసి లోపల పెసలు అనేటివి బాగా నానుతాయి. ఇలా నానబెట్టుకున్నామంటే మంచిగా మిక్స్ పట్టుకోవచ్చు. ఇందులో వాటర్ లేకుండా మంచిగా నీట్గా కడుక్కొని వంపుకోవాలి. ఇలా వంపుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక కట్ చేసుకున్న ఒక ఆనియన్స్ ముక్కను వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలను వేసుకోండి. మీ స్పైస్నెస్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగానే వేసుకున్నాను. ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి ముక్కల్ని వేసుకుంటున్నాను. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కూడా వేసుకోవచ్చు. నేను వెల్లుల్లి ముక్కలు, అల్లం ఇవి ఇందులోనే మిక్సీలోనే వేసేసుకుంటున్నాను. వీటిని మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కచ్చపచ్చగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ గిన్నెలోకి ఇందాక కడిగి పెట్టుకున్న పెసర్లను వేసి ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇదే విధంగా మొత్తం పిండిని మిక్సీ పట్టుకొని బౌల్లో వేసేసుకోవాలి. ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, కారం పేస్టు, అది ఇందులో వేసి కలుపుకోవాలి. ఇది మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టాలి. స్టవ్ పై కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్న పేస్టుని పునుగుల్లాగా వేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. లేదంటే ముందుగా వేసినవి మాడిపోతాయి, వెనకాల కాలకుండా ఉంటాయి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఈ విధంగా వేసుకున్న పిండిని ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ తిప్పి వేసుకోవాలి. ఈ విధంగా వాటిని తిప్పుతూనే ఉండాలి ఆయిల్లో. ఒక సైడు కాలి ఇంకో సైడు కాలకుండా ఉంటాయి. అలా కాకుండా ఎప్పుడు తిప్పుతూనే ఉండాలి, మొత్తం వేగిపోతాయి. ఈ విధంగా కలర్ మారేంత వరకు వేయించుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మొత్తం పిండిని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. కరకరలాడే పెసర పునుగులు రెడీ అయిపోయాయి. చాలా సూపర్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ అయితే ఒక్క ఒక టెన్ మినిట్స్లో చేయొచ్చు, చాలా బాగుంటాయి. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.